శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం పన్నెండవ భాగం ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఐదు రెండవ భాగంలో ఆరవ అధ్యాయం. పలహారాలు ముగించుకొని బయటకు వచ్చి మా కారులో కూర్చున్నాం. ఇక బయ బసకు చేరి జోళ్ళు పిస్తే కానీ అడుగు కింద పెట్టలేకపోతున్నా. కానీ నా దురదృష్టం కొద్దీ ఈ తిప్పడ చాలదన్నట్టు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద పార్కట హైడ్ పార్క్ అనే ఉద్యానవనాన్ని తీసుకువెళ్ళి కొంతసేపు అక్కడ తిప్పింది మా మేనేజరమ్మ. ఇక్కడ వృక్షజాతులు, పుష్పజాతులు, వింతైన రంగురంగుల ఆకుల మొక్కలు అనేకం ఎంతో ఆనందంగా అమర్చబడి అక్కడ అక్కడ కనప ఈ పార్కులో విహారానికి బళ్ళ మీద, గుర్రాల మీద గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తారు. ఇది పూర్తిగా చూడాలంటే ఓ పూటో రెండు పూటలో పడుతుంది. ఈ ఊళ్ళో ఇన్ని చూడాల్సిన ప్రదేశాలుంటే ఒక్కొక్కటి చూడటానికి రోజులు తరబడి పడుతుంటే, ప్రత్యేకంగా ఈ లండన్ నగరం ఈ చివరి నుంచి ఆ చివరకు చూడటానికి ఒక ఏడాదైనా సరిపోదేమో అనుకో. అంచేత ఇంకా ఈ నగరం సావకాశంగా మరోమారెప్పుడైనా చూడాల్సి చూడాల్సిందే అనుకో. ఆ ఊహలతో కాళ్ళీడ్చుకుంటూ నెమ్మదిగా నడుస్తుంటే మా ఆవిడ పొరపాటు మా మేనేజరమ్మగారు నెమ్మదిగా నా దగ్గర వచ్చి, ఏమయ్యా కష్టంగా ఉందా నాయన, కాళ్ళు నొప్పులు పడుతున్నాయా, నడవటానికి ఇబ్బందిగా ఉందా అబ్బాయి, నీ ముఖం కూడా చాలా అలిసిపోయి వాడిపోయినట్టుందయ్యా, పోనీలే ఈ పూటకు ఇంతటితో ముగి ఇంటికి వెళదాం. నా భుజం మీద చెయ్యేసి నాకేసి జాలిగా చూస్తూ ఆవిడ ఆదరణ నాకెందో ఎందుకో ఒక్కసారి దుఃఖం పొంగుకొచ్చి పైకి గంభీరంగా, పర్వాలేదండి, మనతో వచ్చిన వాళ్ళందరికీ ఇంకా చూడాలని ఉంటే చూపించండి, నేను కాసేపు ఇక్కడ కూర్చుంటా అంది సిగ్గు. అబ్బెబ్బే ఎంత మాట, నాకు పని ఉంది, ఈ వేళకి చూసింది చాలు, మరొకప్పుడు తర్వాత చూడొచ్చు, బసకే వెళదాం రాని కారు దగ్గరకి తీసింది. దారిలో కూర్చుని ఒక అరగంటలో ఇంటి బసకు చే అక్కడ నా కోసమే నా మిత్రుడు మీనన్ నిరీక్షిస్తూ కూర్చున్నాడు. నన్ను చూసి నవ్వి నెమ్మదిగా నా గదిలోకి వచ్చి గదిలో ప్రవేశించగానే ముందు నా కాలి జోళ్ళు ఓడదీసి అవతల గిరాటేసి పెట్టి మేజోళ్ళు కూడా తీసి నా బాధ గ్రహించి స్నాన గదిలోకి వెళ్ళి వేడి నీళ్లతో పాదాలు కడుక్కొని కాసేపు ఆ వేడి నీళ్లలోనే ఉంచితే ఈ నొప్పి లాగేస్తుందని, నేను వచ్చేదాకా తను కూర్చుంటానని ముందా పని చేసుకోమని సలహా ఇచ్చాడు మీన.
సరేనని అడుగు తీసి అడుగు వెయ్యలేక నెమ్మది స్నానాల గది చేరి అక్కడ మీనన్ చెప్పినట్టు వేడి నీళ్లలో పావు గంట సేపు కాళ్ళు పెట్టుకొని కూర్చునేసరికి శమనంగా హాయిగా నొప్పి చాలా బాగా చేత్తో తీసేసినట్లు పోయి కాళ్ళు తుడుచుకొని నా గదిలోకి వచ్చి, ఏమండి కాళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడేమైనా సుఖంగా ఉందా, నొప్పి తీరిందా అన్నాడు. మీ దయ వల్ల చాలా భాగం తగ్గిందండి బాధ. ఈ రాత్రి విశ్రాంతి తీసుకుంటే రేపటికి బాగా తగ్గుతుంది. కానీ మరి ఈ రాత్రి ప్రయాణం అనుకున్నాం కదా, ఇంకొకటి రెండు రోజులు ఆలస్యమైన మునిగిపోయిందేం లేదు. మీరు కాలేజీలో చేరటానికి ఇంకా వ్యవధి ఉంది, అంచేత తొందరపడక రేపు వెళ్ళచ్చు. మీకు ఇంకేమైనా ఇక్కడ కొనుక్కోవాల్సినవి ఉంటాయేమో ఆలోచిద్దాం, కూర్చోండి. నేను కూర్చున్న తర్వాత రెండు నిమిషాలు ఊరుకొని, అయితే మీకు దుస్తులు సరిపడ్డన్ని ఉన్నాయా? ఈ చలికి మీరు ఆగగలుగుతున్నారా? ఇబ్బంది పట్టం లేదు కదా? చలి ఎక్కువగానే ఉందండి, భరించడం కష్టంగానే ఉంది. మీ బట్టలు ఏమున్నాయో నేను అడుగుతున్నాను, ఏమీ అనుకోకుండా చెప్పండి. మీరు వేసుకున్న సూటు ఇండియాలో కుట్టించి అలాగని ఉన్నది చూస్తే ఇక్కడికి పనికిరా. చలిమాట ఎలా ఉన్నా ఈ కొట్టు ఈ పద్ధతి చూస్తే ఇక్కడంతా నవ్వు కనుక సూట్ అడుగున అండర్ ఉందా అని అడిగా. అదేమిటో నాకు అర్థంగా నేను తెల్లబోయి అతనికేసి ప్రశ్నార్థకంగా చూసి, ఊరికే సూట్ తొడుక్కున్నారా, దాని అడుగున ఇంకేం లేదా, ఇంకేం లేదా. నిర్ఘాంతపోయి చాలా పొరపాటు చేశారు. ఇటువంటి దేశంలో చాలా ప్రమాదం. అడుగున కూడా ఉన్నితో తయారైన చర్మాన్ని అంటిపెట్టుకొని ఉండే బనియన్ లాంటివి కాళ్లకు ఒంటికి కూడా తొడుక్కొని ఉండాలి, లేకపోతే చాలా ప్రమాదం. అందుచేత ముందు ఈ దుస్తుల సంగతి ఏదో చూడాలి. రేపు ఉదయాన్నే నేను వచ్చి మిమ్మల్ని బజార్ తీసుకెళ్తా, మీకు కావాల్సినవి మీరు కొనుక్కొందు కానీ, రేపు కానీ తప్పితే ఎల్లుండి కానీ వెళుదురు కానీ పెందలగాడి భోజనం చేసి సుఖంగా పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది, ఈ బడలిక తగ్గుతుంది. ఉదయాన్నే వచ్చి మిమ్మల్ని కలుస్తా, గుడ్ నైట్ అని వెళ్ళిపోయి. అతను చెప్పినట్లుగా నేను వెంటనే భోంచేసా, వచ్చి పడు కూర్చోవటానికి కూడా ఓపిక లేదు. రేపు మళ్ళీ ఏం కొనాలు ఏమిటి, మళ్ళీ ఎంత ఖర్చు అని ఆలోచనలో పడి ఇప్పటికి ఏ రోజుకా రోజు అయిన ఖర్చులో నా వంతు నేను మ్యూట్ రోడ్ రాసేస్తూనే ఉన్నా, మీనన్కి ఇచ్చేస్తున్నా. అతను చిరునవ్వుతో thanks అని తీసుకునేవాడు. ఈవేళ ఖర్చంతా మేనేజరమ్మే పెట్టి ఎవళ్ళని కానీ కూడా అడగల, ఎవరు డబ్బు ఇవ్వరు. ఇదంతా ఆఖరుకు బిల్లులో వేరుస్తుందో లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు చేసిన ఉచిత ఏర్పాటు తెలియదు. ఇది ఏం తడిసి మోపెడవుతుందో అనే ఆలోచనలో పూర్తి కాకుండానే తెలియకుండా నిద్రలో జార.
ఉదయాన లేచి దంతధావనాధికారు పూర్తి చేసుకుని మీనన్ మిత్రుడు వచ్చేంతలో, ఏం సోదరా బయలుదేరదామా? సిద్ధమాన్. ఇద్దరం భోజనాల శాలలోకి వెళ్ళి టీ పలహారాలు ముగించి వీధిలోకి సుమారు ఒక పర్లాంగు నడిచి పక్కకు తప్పుకొని పెద్ద గేటు దాటి లోపలికి రెండు నిమిషాలలో మీనన్ రెండు టికెట్లు తీసుకురా అని అడిగే లోపల నన్ను రైలుకు పట్టు లెక్క పట్టుకొని మరో గేటులో నుంచి లోపలకు లాక్క మేము లోపల అడుగు పెట్టడం, ఆ గేటు దభీమని మూసుకోవడం, టపీమని పాతాళలోకి దిగుళ్ళు పోవడం అన్నీ కూ అనే లోపల జరిగి నేను కెవ్వుమందామని అనుకొని అనే లోపలే మళ్ళీ తెరచిన తప్పుడు కావడం, మీనన్ను రెక్క పట్టుకొని బయటికి లక్కెళ్ళడం, ఏమిటిది అనే లోపే రైలు రావడం, మేము అందులో కూర్చోవడం జరిగిపోయి. అప్పుడు మీనన్న వీపు తెచ్చి, ఏం భయపడక్కర్లేదు, ఇందాక చాలా కంగారు పడ్డావు కదా, ఇక్కడ మాట్లాడటానికి దేనికి వ్యవధి లేదు. ఇందాక మనం టిక్కెట్టు తీసుకొని గేట్లో నుంచి వచ్చామే, దాన్ని లిఫ్ట్ అంటారు. అంటే అందులో నుంచొని తలుపు మూసేసి ఒక మర నొక్కితే మనం కింద కానీ పైకి కానీ తీసుకువెళ్ళి. ఈ ఊళ్ళో ఈ రెండు రోజుల నుంచి చూస్తున్నావు కదా, వీధులెంత సమ్మర్దంగా ఉంటాయో. అందుకని ఈ సమ్మర్దం తగ్గించడానికి ప్రజలు ఒక చోటు నుండి ఇంకో చోటికి వెళ్ళటానికి, త్వరగా తిరిగి రావడం వీలుగా ఉండే భూమి కొంత లోతు ఈ రైలు ప్రయాణం ఏర్పాటు. అతని వాక్యం పూర్తయ్యేలోగా రైలు ఆగటం, నన్ను మళ్ళీ మాట్లాడకుండా మీనం చెయ్యి పట్టుకొని రైల్లో నుంచి బయట నుంచి అక్కడికి లిఫ్టులో తీసుకువెళ్ళి లిఫ్ట్ ఈ మాటు పైకి వెళ్ళటం, మేము మళ్ళీ అందులోంచి బయలుపడడం అని ఓ దేవుడా యాపడం అయిపోయిపోయి కనుక వ్యవధి లేదు. మనసులో ఎన్నో ఆలోచనలు, సందేహాలు బయలుదే. మొదటి పాతాళంలో పడిన గుండె ఆగిపోయిందనుకో, మళ్ళీ లిఫ్టులోంచి పైకి వచ్చేటప్పుడు గుండె పట్టేసినట్టు. అలాంటప్పుడు ఈ ఏర్పాట్ల వల్ల పిల్లలకి పెద్దలకు కూడా ప్రాణాపాయం కాదా అనుకో. అలా అయితే ఈ ఏర్పాటు ఎందుకు చేస్తారు అనుకో. అప్పుడు మార్సెల్స్లో కానీ ఈనాడు ఇక్కడ కానీ కావడం ఎవ్వరూ హరి అన్ల, అంతా నిరపకాయ నిరపాయంగానే బయటపడి తరువాత భూమి అడుగున ఇంత లోతున ఇలా సొరంగాలు ఎలా చేశారు, ఎంతో ప్రమాదం కాదు అని అమాంతంగా భూకంపము వచ్చి కూలిపోతే ఏమవుతుంది, తరువాత లోపలకు వెళ్తురు గాలి ఎలా వస్తున్నాయో. కానీ మా మిత్రుని అడగకుండా అడిగే వ్యవధి, అతడు సమాధానం చెప్పే స్థితిలో కూడా ఉన్నట్టు లేడు. మేం తొందరగా తొందరగా నడుస్తూ ఒక బట్టల షాపులో ప్రవేశించాం. అక్కడ అద్దాల బీరువాలు, ఎన్నో రకరకాల సూట్లు తయారై సిద్ధంగా.
అవన్నీ ఎవరో కుట్టించుకున్నారు కాబోలు అనుకుని మేము లోపలికి అడుగు పెట్టగా నా దృష్టి బీరువాల మీదనే లగ్నం కావటం మూల వాటికేస్తూ చూస్తూ నిలబడి లోపల ఒక ఆయన మీనన్ దగ్గరికి వచ్చి మాట్లాడటం గమనించల. అలా నాలుగైదు నిమిషాలు కావటంతో ఆ ఆసామి నా దగ్గరికి వచ్చిన పొడవు కైవారం వగైరా కొలతలన్నీ తీసుకోవడం మొదలుపెట్టాడు. ఓహో, బట్టలు కుట్టడానికి కదా, ఈ సాయంత్రానికి ఇచ్చేస్తాడా అన్న. నేను దాకా చెవులకు తప్పదు సుమా అన్నారు. నీకెందుకయ్యా భయం, ఐదు నిమిషాల్లో ఇచ్చేస్తాడు. ఇటొచ్చి ఇక్కడ వాటిలో మీకేం నచ్చిందో చూపించండి. మనలో మాట కానీ నాకేం తెలుస్తుంది, ఆ గుడ్డ నాణ్యం కానీ విలువ కానీ నేను తెలుసుకోలేను కదా. అక్కడ బేరమాడటానికి వీలుందో కాదు. ఎంత చెడ్డా వాడు బట్టలమ్ముకునే కోమటి అయినా దొరే కదా అని ఈ బాధ అలా ఎందుకని దర్జాగా మీనన్ సోదరా, బ్రదర్ మీనన్, మీకంటే నాకు ఎక్కువ తెలుసా, చూసి మీరే ఏర్పాటు చేయి, వాటి మంచి చెడ్డలు నాకంటే మీకే తెలుసుగా అన్న. మీనన్ సంతోషించాడు. సరే రమ్మని ఇంకొక బల్ల దగ్గర తీసుకు నాలుగైదు రకాల మెడబట్టి అంటే టైలు కొన్నాడు. అక్కడందరూ మగవాళ్ళు మెడకు ఉరేసుకున్నట్టు ఇదొకటి కట్టుకోక తప్పదు. ఎందుకో నాకు అర్థం కాదు, ఏమీ ఎరగ అడగటానికి తెలుసుకోవటానికి వీల్లేదు. ఇక్కడ షాపు తరువాత ఒక అందరజన్ కాలర్లు తెప్పించి ఒక తరువాత ఒకటి సూటు లోపల తొడుక్కోవడానికి ఒంటి ఒంటి అంటి పెట్టుకుని ఉండే బనీలు, అటువంటి షరాబులు రెండు జతలు తెప్పి ఇంకొక రెండు జతలు మేజోళ్ళు. ఇవన్నీ చూస్తుంటే నా గుండె ఆగిపోయినంత పని. ఏమిటి మేనన్ గారు, తనేదో జమీందారైనట్టు నేరంతగా జమీందారైనట్టు కళ్ళు మూసుకొని ఒకదాని తర్వాత ఒకటి తెప్పిస్తున్నాడు. వీటన్నిటికీ డబ్బెవడిస్తాడు? వాడు కానీ వాడు అబ్బ కానీ ఇవ్వడు కదా. నా పోటీ వాటికి సర్వం చెయ్యడానికి ఈ దుకాణాలు పెట్టుకోలేదు కదా వాడు. అయినా ఈ మేజోళ్ళు ఈ ఉరితాళ్ళు ఎన్నెందుకు, ఒకటో రెండే ఉంటే సరిపోతుంది కదా. మాసిపోయినప్పుడు రాత్రి ఉతికి పొద్దునేసుకుంటే చాలు కదా. వాటన్నిటికీ వందో రెండు వందలు అయి ఉంటే నేనిప్పుడు ఎక్కడి నుంచి తేను, లేదని చెప్పడం ఎలా అనుకుంటుండగా మేము ఎన్నుకున్నవన్నీ అక్కడ మనిషి లోపలకు తీసుకువెళ్ళి వాటి చిన్న అందమైన అట్టపెట్టెలో అమర్చడం, సూటి ఇంకొక పెట్టెలో అమర్చడం, వాటిని చక్కగా అందమైన రిబ్బల్లాంటి వాటితో కట్టడం, తీసుకువచ్చి నా ఎదట పెట్టడం జరిగింది. మీనం బిల్లు నా చేతికి నేను రాబోతున్న కన్నీటిని మందలించి వెనక్కి పంపించి డబ్బు కెక్కులమనకుండా మీనన్ చేతిలో పెట్టి ఎంత అయిందని అడగకూడదు, వింటే మీరు హడలిపోతారు అని సంకన పెట్టుకొని బయటకు వచ్చి ఒక క్షణం బయట నిలబడి ఇంకా కొనాల్సినవి లేవు కదా అన్న. ఇంకా బోలెడున్నాయి అంటాడేమో అని ఒక్క క్షణం ఊపిరి బిగబట్టుకొని నిల మీనన్ ఒక్క క్షణం నా ముఖం కేసి ఇక్కడ కనపడ్డం భయం సందేహాలు చూసి నవ్వుతూ ఇవాళకి ఇంతవరకు చాలే అన్నాడు. అంటే రేపు మళ్ళీ అక్షంతలు వెనకేసుకొని బయలుదేరాలా? నేనన్నది దానికి అర్థమైనట్టు అనిపించి ఏమక్కర్లేదు, ఇవాళ నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, ప్రస్తుతానికి ఇంకేమీ నాకు అవసరం లేదన్న. చిల్లర సామాన్లు ఏమైనా కావాల్సి ఎడింబరో వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరైనా సహాయం తీసుకొని కొనుక్కోవచ్చు. అక్కడితో ఆ పూట కార్యక్రమం ముగించుకొని వెంటనే బసకు బయలుదేరి. ఆ మాట అడుగు రైలు కాక పై ట్రాము కాక గుర్రబండి చేసుకొని బసకు చేరుకొని మనకు వాహన యోగం పట్టిందేమిటన్నా. ఇప్పుడు మంచి తొందర సమయం. ఈ ఊళ్ళో నూటికి తొంభై మంది జనాభా వాళ్ళ వాళ్ళ పనుల మీద తిరుగుతారు. రైళ్లలో ట్రాముల్లో కూడా చాలా ఇరకం ఇరకాటంగా. అలా అయితే ఒకళ్ళొకళ్ళు ప్రమేయం లేకుండా నాలుగు డబ్బులు ఎక్కువైనా త్వరగా బసకు చేరవచ్చని సమాధానం. ఈ కబుర్లు పూర్తయ్యేసరికి బస రాని వచ్చి రా తొందరగాని అక్కడ నిలబడి ముందుకు వెనక్కి పరిగెత్తే జనాభాని చూస్తున్నవాణ్ణి బసలోకి లాక్కు. ఇంకా నాకు పని ఉంది, నేను ఊళ్ళోకి వెళ్ళాలి, నువ్వు సాయంత్రం దాకా ఎలాగో కాలక్షేపం చేసుకో, నేను సాయంత్రం వచ్చి నిన్ను కలుసుకొని రైలు ఎక్కిస్తా అంటూ నా కృతజ్ఞావచనాలు వెనకుండాలి తన గదికి వెళ్ళిపోయి. నేను నా గదిలోకి వెళ్ళి సామాను మంచం మీద పెట్టుకొని కూర్చొని ఒకటొకటి విప్పి వాటించు మురిసిపోతూ వేదవ డబ్బు పోతే పోయింది కానీ ఎలాంటి వస్తువులు మనకు ఎక్కడ దొరుకుతాయి అనుకున్నా. వస్తువులు వాటి నాణ్యం ఎలా ఉన్నా ప్రతివాడికి ఎలా ఇంత చక్కని పెట్టెలలో అందంగా కుట్టిస్తారు, లేక నాబోటి విదేశీయులకు వాళ్ళు ఏదో పెద్దవాళ్ళు అనుకుని ఇలా అందంగా అమర్చిస్తారా? ఏమైనా ఇక్కడ ఏర్పాట్లు పద్ధతులు ఏది చూసినా చాలా అందంగా హుందాగా కనబడి వాళ్ళ నాగరికత అంటే ఇదే కాబోలను. వాటన్నిటినీ మాట్లాడట ఉంచి ఈ సూటు ఐదు నిమిషాల్లో వాడు ఎలా కుట్టిచ్చాడో నాకేం అర్థం కాల. అంటే రెడీమేడ్ అని ఆయనకి ఇంకా తెలియదు. లేక అక్కడ ఉన్న వాటిల్లో మరెవాళ్ళు మరకెవళ్ళు మరెవరికో కుట్టింది నాకు సరిపోతే నాకు తొందరపడి ఇచ్చేశాడేమో అనుకున్నా అనే సందేహం కూడా.
సరే, వాడు ఎలా ఏడిస్తే నాకెందుకు, నా పని నాకు అయింది కదా అని సంతోష్ ఇవన్నీ మడిచి జాగ్రత్తగా మళ్ళీ ఆ పెట్టెలో పెట్టి భద్రపరిచి కొంచెం సేపు విశ్రమించి ఒంటి గంటకు లేచి మధ్యాహ్న భోజనానికి తయారయ్యాను. ఆ వేళ భోజన హాలులో తప్ప మరెవరూ ఎక్కడా కనపడలేదు. మిగతా విషయాలు రేపు.